Nellore నగరంలోని స్థానిక ramalingapuram bjp మండల అధ్యక్షుడు మదన్ సాయిరెడ్డి ఆధ్వర్యంలో భారత ప్రధాని మోడీ పిలుపు మేరకు ghar ghar mein tiranga పిలుపు మేరకు స్థానిక లెక్చరర్స్ కాలనీ నుండి అన్నమయ్య సర్కిల్, రామలింగాపురం తదితర ప్రాంతాలలో పర్యటించి తిరిగి లెక్చరర్స్ కాలేజీ చేరుకున్నారు. ఈ సందర్భంగా నేడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో కరణం సుభాషిణి, రాజేశ్వరి, నందిని, కిరణ్, రామకృష్ణారెడ్డి, అవినాష్, సుబ్బారావు, సురేష్, ప్రవీణ్, గిరి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు.
నా పేరు అడపాల మదన్ సాయి రెడ్డి, భారతీయ జనతా పార్టీ రామలింగాపురం మండలాధ్యక్షుడిని. ఇవాళ ఆగస్టు 10, 2025న మన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైన మాధవ్ గారి పుట్టినరోజు మన రామలింగాపురంలో ఘనంగా జరుపుకున్నామండి. అలాగే ఇవాళ సాయంత్రం 5:50 మన హర్ ఘర్ తిరంగా మన ప్రధానమంత్రి గారు ఒక నినాదం ఇచ్చారు. మన భారతీయులు ప్రతి ఒక్క ఇంటిపైన ఈ దేశ త్రివర్ణ పతాకం ఎగరాలని వారు కోరుకున్నారు. 2022 నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని మన మోడీ గారు పుష్ చేస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా మేము రామలింగాపురంలో ఇవాళ ర్యాలీ చేశాము. మన అన్నమయ్య సర్కిల్ నుంచి ముత్తుకూరు బస్ స్టాండ్, ముత్తుకూరు సెంటర్ నుంచి నారాయణ హాస్పిటల్ నుంచి తిరిగి మళ్ళీ అన్నమయ్య దగ్గరకు వచ్చాము. ఈ కార్యక్రమానికి వచ్చిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి అందరికీ నా నమస్కారాలు.
కరణం సుభాష్ని, నేను nellore జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలిని. ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి పుట్టినరోజు. ఆ పుట్టినరోజు సందర్భంగా రామలింగాపురం మండలాధ్యక్షుడు మదన్ సాయి రెడ్డి గారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి వారికి శుభాకాంక్షలు తెలుపుతూ అందరము స్వీట్స్ పంచుకోవడం జరిగినది. అట్లాగే ఈరోజు తిరంగా ర్యాలీ కార్యక్రమం కూడా జరిగినది. తిరంగా ర్యాలీ అంటే మువ్వన్నెల జెండా, మన తిరంగా జెండా పింగళి వెంకయ్య గారి రూపకల్పన. అట్లాగే మన స్వాతంత్రం ఆగస్టు 15వ తేదీ సందర్భంగా మామూలుగా ఇంతకు ముందు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాకముందైతే ఏదో ప్రభుత్వ కార్యాలయాల్లో వాటిల్లో ఆ రోజు మాత్రమే జెండా ఎగరేసేవారు. కానీ మన ప్రధానమంత్రి 2014 నుంచి వచ్చినప్పటి నుంచి వారి పిలుపు మేరకు వారం ముందు నుంచే ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ వస్తున్నాయన్నమాట. ప్రతి ఇంటి మీద ఆ రోజు జెండా ఎగరేయాలి. ఈలోపు ముందుగానే వాడ వాడల్లో కూడా ఈ ర్యాలీ కార్యక్రమాలు, జెండా కార్యక్రమాలను జరుపుతూ ఉన్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే భావి భారత పౌరులకి, ఇప్పుడున్న పౌరులకి అందరికీ కూడా ఆ జెండా విశిష్టత, మన స్వాతంత్రానికి పాటుపడ్డ సమరయోధులు, వాళ్ళ బలిదానాలు, దేశభక్తులు ఎన్ని కష్టాలు పడితే ఈ బ్రిటిష్ చెర నుంచి మనం బయటపడ్డాము, ఇంత ప్రశాంతంగా జీవిస్తున్నాము, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియాలి. వాళ్ళ కష్టాలన్నీ కూడా ప్రజలకు తెలియాలి. మనం అనుభవించే ఈ సుఖాలన్నీ కూడా వాళ్ళ వల్లే ఇంత ఇంత స్వచ్ఛంగా మనం బ్రతుకుతున్నాం. ఇవన్నీ కూడా ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఈ విధంగా పిలుపునిచ్చారు. ఆ విధంగా స్వాతంత్ర సమరయోధులను మనందరం ఎల్లవేళలా ఎప్పుడు వాళ్ళ త్యాగాల్ని స్మరించుకుంటూ వాళ్ళకి నివాళులు అర్పించడం జరిపే విధంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. భారత్ మాతాకి జై.